Only 10 day course attend అయిన వాళ్ళు మాత్రమే
దాంట్లో వాళ్ళు
they can donate. Others can't even donate.
చూడు, మంచి నీళ్ళు.
తర్వాత ఆయన వీరారెడ్డి వచ్చాడు. వీరారెడ్డి కమలాపురం ఉన్నాడు కదా.
రాజు అంటే
మిమ్మల్ని మిస్ అవుతుంటాం మా పాత ట్రైన్.
అప్పుడు వెంకటాద్రిలో వారానికి ఒకసారి కలిసేవాళ్ళం.
నేను కొన్నిసార్లు మీ బర్తులు కూడా తీసుకునేవాడిని.
అవు ఉంటూ ఉంటాడు మైసూర్ రేరు.
రేరు పెద్ద ట్రావెల్ చేస్తున్నట్టు కదా.
టెన్షన్
ఉంటాడు అప్పుడప్పుడు రెగ్యులర్గా వచ్చింది. ఓన్లీ 10 day course attend అయిన వాళ్ళు మాత్రమే
దాంట్లో వాళ్ళు
they can donate. Others can't even donate.
చూడు, మంచి నీళ్ళు.
తర్వాత ఆయన వీరారెడ్డి వచ్చాడు. వీరారెడ్డి కమలాపురం ఉన్నాడు కదా.
రాజు అంటే
మిమ్మల్ని మిస్ అవుతుంటాం మా పాత ట్రైన్.
అప్పుడు వెంకటాద్రిలో వారానికి ఒకసారి కలిసేవాళ్ళం.
నేను కొన్నిసార్లు మీ బర్తులు కూడా తీసుకునేవాడిని.
అవు ఉంటూ ఉంటాడు మైసూర్ రేరు.
రేరు పెద్ద ట్రావెల్ చేస్తున్నట్టు కదా.
టెన్షన్ టెన్షన్.
ఉంటాడు అప్పుడప్పుడు రెగ్యులర్గా వచ్చింది.